ఈరోజు 75వ భారత రాజ్యాంగ దినం, భారత వజ్రోత్సవ రాజ్యాంగ దినం. 75 సంవత్సరాల క్రితం ఇదే రోజు, అంటే 1949వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగ పరిషత్, భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. భారత రాజ్యాంగ పరిషత్కు ఆనాడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షులు, 299 మంది సభ్యులు. భారత రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ లిఖించి భారత రాజ్యాంగ సభకు సమర్పించింది. ఆ drafting committee chairman doctor BR Ambedkar గారు, 6 మంది సభ్యులు, సలహాదారు బెనగల్ నరసింహారావు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగం. 448 ఆర్టికల్స్, 25 భాగాలు, 12 షెడ్యూళ్లతో ప్రపంచంలోనే అతిపెద్ద అత్యుత్తమ లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అనే సౌధం 4 స్తంభాల మీద, 4 దూలాల మీద నిర్మించబడింది. ఆ 4 స్తంభాలు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం. ఆ 4 దూలాలు స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ 4 స్తంభాలు, ఈ 4 దూలాలు పటిష్టంగా ఉంటేనే ఈ భారత రాజ్యాంగ సౌధం సురక్షితంగా ఉంటుంది. ఈ భారత రాజ్యాంగ సౌధం సురక్షితంగా ఉంటేనే అందులో ఉన్న 143 కోట్ల మంది భారతీయులు సురక్షితంగా ఉంటారు. కాబట్టి 143 కోట్ల మంది భారతీయులు సురక్షితంగా ఉండాలంటే భారత రాజ్యాంగం సురక్షితంగా ఉండాలి. భారత రాజ్యాంగ సౌధం సురక్షితంగా ఉండాలంటే ఈ 4 స్తంభాలు, 4 దూలాలు సురక్షితంగా ఉండాలి. కాబట్టి ఈ స్తంభాలు, ఈ దూలాలు బీటలు వారకుండా వాటిని కాపాడుకోవలసిన పవిత్రమైన కర్తవ్యం, బాధ్యత 143 కోట్ల మంది భారతీయుల మీద ఉంది. దీనిని గుర్తు చేసేదానికి, రాజ్యాంగ విలువలను, కర్తవ్యాన్ని, బాధ్యతను జ్ఞాపకం చేసేటందుకే ఈ యొక్క భారత రాజ్యాంగ దినాన్ని ఇది ఒక దినోత్సవంగా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు భారత రాజ్యాంగం యొక్క విలువలను, కర్తవ్యాన్ని, బాధ్యతను గుర్తించాలని ఈ శుభ సందర్భాన, ఈ పవిత్ర దినాన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతి భారతీయునికి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, నాయకునికి సూచిస్తూ ఉంది.